రాష్ట్రాన్ని డెవలప్ చేశాడు. దేశ రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలకే. ఎవరైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే, లేదు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు అయితే మేము చేసిన పరిపాలన చూసి, నేను ఉన్న పరిపాలన చూసి, లేదు ఆ పరిపాలన నేను తప్పు జరిగిందని నేను మా నా మనసు మార్చుకున్నాను. నేను చూసా చంద్రబాబు నాయుడు సార్ చెప్పాడు, చెప్పి మళ్ళీ చీట్ చేశాడు. ఒకసారి ఒకసారి రైట్ లైన్లోకి వచ్చాడు. ఏమని, నేను నా తప్పులు నేను సర్ది తెలుసుకున్నాను, నేను సర్దిద్దుకుంటాను, నాకు ఒక అవసరం అంటే ప్రజలు నిజంగా నమ్మారు. నమ్మి తిరిగి మళ్ళీ అగైన్ బ్యాక్ టు హోమ్, మళ్ళీ చీటింగ్ అయిపోయింది. రుణమాఫీ, ఈ మాఫీ, ఆ మాఫీ అన్ని మాటలు ఇచ్చి మోసం చేశాడు. దాంతో కెళ్ళిపోయింది. లేకపోతే ఆ మాటని అప్పటికి నెక్స్ట్ గెలిచాడు కదా, నేను మారిపోయానంటే ప్రజలు నమ్మేశారు కదా. కానీ మళ్ళీ చీట్ చేశాడు, చీట్ చేయగానే మళ్ళీ పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే అదే మాట చెప్పాడు. కాబట్టి రెండే ఎప్పుడు కూడా రాజకీయాల్లో రెండే రెండు ప్రశ్నలు. ఒకటి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోకూడదు, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు. ఈ రెండే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రాష్ట్ర ప్రభుత్వ ఐదు సంవత్సరాల పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము. ఈ చేస్తున్న సంక్షేమం కానీ, లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ, రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి, రెవల్యూషనరీ రిఫార్మ్స్. విద్యలోను వైద్యంలోనైతే దేశంలో ఎక్కడ చేయట్లేదు ఈ రిఫార్మ్స్. ఓ గోల్పై అందరూ ఏది సంక్షేమం సంక్షేమం అని వెల్ఫేర్ వెల్ఫేర్ కింద వెల్ఫేర్ వెల్ఫేర్ ఉండడం వల్ల ఏమైంది, పర్సనల్గా మన పేయింగ్ కెపాసిటీ పెరిగింది, మన దాని నుంచి వచ్చి వారి తాలూకా తలసరి ఆదాయం పెరిగింది, తద్వారా జీడిపి పెరిగింది, ఇవన్నీ వచ్చాయి. గ్రామాల్లోకి వెళ్తే, నేను గ్రామాల్లో తిరిగాను కదా సార్, అది మీరే నేను రేపు అడగండి. నువ్వు ఉద్యోగం చేసుకున్నావు కదా, మీరు మీ అందరూ ఉద్యోగం చేసుకున్నారు కదా, మీ ఊర్లోకి మీరు వెళ్ళి నీకు మా ఊరికి ముప్పై వేలు నలభై వేలు యాభై వేల రూపాయలు జీతాలు కదా మీకు మీకు మీరు వెళ్ళి కిరాణా కొట్టుకో, లేకపోతే కాఫీ షాప్కో, మీ ఊర్లో ఉన్న కాఫీ షాప్కి టిఫిన్ కొట్లు అంటాం కదా, టీ కొట్లు అంటాం, వెళ్ళి అప్పటికంటే ఇస్తాడు చూస్తాను. అదే ఓ ఫంక్షన్ వెళ్ళి పెన్షన్ తీసుకుంటే మూడు వేల రూపాయలు ఆడు ఇల్లు అడగమని ఇస్తే వెంటనే కూర్చోబెట్టి పిలిచి ఇచ్చి ఆడి ఖాతాలో రాస్తాడు. ఎందుకు ఒకటో తారీఖు పెన్షన్ టెన్షన్ వస్తుంది కాబట్టి. అది వాళ్ళ ఊర్లో ఉన్న గౌరవం, వృద్ధుడికి కానీ, వికలాంగుడికి కానీ, మహిళకి కానీ, వితంతుకు కానీ అందరికీను. ఎందుకు టైం బౌండ్గా అలాగే వస్తుందనే నమ్మకంతో వాళ్ళ దాంతో వాళ్ళ విలువ ఎంత విలువ ఎంత పెరిగింది గ్రామాల్లో, ఆ కుటుంబంలో కానీ. మరి నువ్వు యాభై వేలు ఆఫ్టర్ ఆల్ పది రూపాయలు టీవీ టిఫిన్ కొట్టుకి ఎప్పుడు మానేస్తావు అయినా ఆడికి బిలీవ్ చేయడు. ఈ జీతం వస్తాడు ఎవడో, వాళ్ళ తాలూకా ఆ ఛానల్ ఎండి ఇస్తాడు ఎవడో జీతాలు, వాళ్ళు హెచ్ఓడి ఇస్తాడు ఎవడో, ఎప్పుడు ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు, ఎప్పుడు వస్తుందో. కానీ ఇది మాత్రం ఒకటో తారీఖు వచ్చేస్తుంది, నాకు ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా నా డబ్బులు వచ్చేస్తుంది నమ్మకం. అది గ్రేట్ చేశాడు, అది గ్రేట్. ఇంతేకాకుండా ఇవాళ ఇండియాలో, దేశంలో ఏదైనా ఒక విషయాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలని ఆంధ్రప్రదేశ్లో వెళ్తున్నంత డెలివరీ సిస్టమ్ ఇండియాలో ఎక్కడ లేదు. మన సచివాలయం వాలంటీర్ వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థ ఎక్కడ లేదు దేశంలో. ఏ నీకు ఏ వెరిఫికేషన్ కావాలన్నా, ఏ కార్యక్రమం కావాలన్నా, లేదు ఏదైనా ప్రజలకు తెలియ చెప్పాలన్నా, లేదా ప్రజల వచ్చి ఏదైనా వాళ్ళతో చేయించాలన్నా ఎంత వ్యవస్థ ఎక్కడ ఉంది? ఉదాహరణ మనం ఉదాహరణ మనం అది చూసాం కదా, ఇది కరోనా వచ్చినప్పుడు, మన ఆరోగ్య సురక్ష జరిగినప్పుడు అంత పెద్ద ఎత్తున జరిగింది. ఏ రకంగా ఇప్పుడు మన దగ్గర మొత్తం గ్రామాల్లో అందరి తాలూకా ప్రొఫైల్, మెడికల్ ప్రొఫైల్ మా మన మన దగ్గర ఉంది. ఎవరికి ఏ జబ్బు ఉందో, జ్వరం ఉందో, బీపీ ఉందో, షుగర్ ఉందా అని ఎప్పుడైనా అలాంటి డేటాను కలెక్ట్ చేయగలుగుతామా? ఆ డేటాను బట్టి మందులు ఇచ్చారా? ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఇస్తున్నాం. ఇది యూనిక్, ఇది కొత్త సిస్టమ్, కొత్తదనం. ఇది ప్రజలు కోరుకుంటారు. ప్రజలకు ఏం కావాలి? ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే, నాకు అదే నా పరిస్థితులు బాగలేవు, నాకు ప్రభుత్వం నాకు తోడ్పాటు ఉండాలా అని కోరుకున్నప్పుడు ప్రభుత్వం వచ్చి అడిగే చూడాలి. అది అది ప్రభుత్వం తాలూకు బాధ్యత. సమాజంలో ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నాయో, ఎవరైతే ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్న బతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. అది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు చేసింది. అందుకు జగన్మోహన్ రెడ్డి ఎవరు అలాంటప్పుడు ఎందుకు అతను వదులుకుంటారు?
చెప్పండి. అది అందుకు అది మా తాలూకా కాన్ఫిడెన్స్. అందుకు one seventy five one seventy five చెప్పిన కారణాలు ఇవి. తెలుగుదేశం పార్టీ చెప్పమనండి ఏదైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ కారణాలు. ఎంతసేపు ఆ వేస్తారు మాకు జగన్మోహన్ కోపం, మా టీవీ ఫైవ్ చూసి వేస్తారు, మా ఏబిఎన్ చూసి వేస్తారు, లేదా టీవీ ఈటీవీని చూసి వేస్తారు, లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్న సాయంత్రం ఏడు గంటలకి జరుగుతున్న పనికి మన డిపార్ట్ దాని మీద డిబేట్లు చూసి వేస్తారు అనుకుంటారు. సరే భ్రమ, సరే పోనీయండి అనుకునేయండి.
అంటే ప్రశాంత్ కిషోర్ నిన్న మొన్న నుంచి జాతీయ మీడియాలో మాట్లాడుతున్నారు, జగన్ ఓడిపోతున్నారు, ఆయన పైకి మేకపోతే జాబ్ ఈరోజు కూడా మాట్లాడారు.
అదే అదే మరి అదే చెప్తాను. ప్రశాంత్ కిషోర్ రెడ్డి ఇదైనా బ్రహ్మ అండి, బ్రహ్మ అదేమైనా బ్రహ్మంగారు తెలిసినట్టు బ్రహ్మ క్యాష్ పార్టీ.
ఈ స్ట్రాటజీ రెండు వేల పంతొమ్మిది
మీరు అనొచ్చు మా మా మీరు కూడా ఎస్ ఆ రోజు మేము కూడా భ్రమల్లో ఉంది ఏదైనా తీసుకొచ్చాము, అది తర్వాత చూసాం తత్వం ఇది ఇది కమర్షియల్ రా బాబు, ఇది ప్రాక్టికల్గా లేదు, ఇది ఎందుకు వేస్ట్ అనుకున్నాము. జిమ్కి ఎంతవరకు పనిచేయవు కదా సార్, జిమ్లో ఆ క్షణంకి పనిచేస్తాయి. మనకి జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన జిమ్కి కాదు, పర్మనెంట్గా ఆయనకు కావాల్సింది. అందుకని ఆయన ఆ లైన్లో తీసుకున్నాడు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ దాకా
అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంత్ కిషోర్ ఏమీ చేయలేదంటారా వైసీపీ?
నేను జిమ్మిక్కులు చేయొచ్చు, నమ్మే మేము చూసామా ఇవన్నీ జిమ్మిక్కులు రా, దీనివల్ల వన్ టైం సెటిల్మెంట్ తప్ప పర్మనెంట్ సెటిల్మెంట్ కాదనుకున్నా వదిలేసాం. మనము ఎప్పుడు కూడా చిట్కాలు ఉంటాయి కదా, చిట్కాలతో గడిపితే కాదు, చిట్కా ఇప్పుడు ఆ క్షణానికి పనికి వస్తుంది. ఉద్రేకంలోనో ఆవేశంలోనో ఉద్రేకంలోనో ఆవేశంలోనో అక్కడున్న అప్పుడున్న సెన్సిటివ్ సందర్భాలను పనికొస్తుంది తప్ప ఎల్లవేళ పనికిరాదు. ఎల్లవేళ ఏది పనికి వస్తుంది? పర్మనెంట్గా మనం చేసిన కృషి, మనం చూపెడుతున్న పరిస్థితులు, మనం ఇస్తున్న గవర్నెన్స్, వాడికి జరిగిన మేలు, వాడి కుటుంబంలో జరుగుతున్న పెరుగుదల, అవి పనికొస్తాయి.
ఐప్యాక్ ఏంటి సార్? ఐప్యాక్ కానీ వాళ్ళు గిమ్మిక్లా సార్, వాళ్ళు ఏమన్నా కన్స్ట్రక్టివ్గా
ప్రస్తుతానికైతే మాకు కన్స్ట్రక్టివ్ కనిపించింది మాకు.
తర్వాత
రిజల్ట్స్ కింద సంబంధం లేదు, తప్పు తప్పు రిజల్ట్స్తో వాళ్ళని పెట్టుకోవడం తప్పు, అది తప్పు. రెండు పాయింట్లు నువ్వేదని చెప్తావు నాకు, చేసేవాడిని నేను, తర్వాత అనుభవించేవాడిని నేను, వాళ్ళకేం పోయింది, వాళ్ళు మమ్మల్ని వెళ్ళిపోతారు. ప్రశాంత్ కిషోర్ కానీ
అయిపోయింది సార్.
ఐప్యాక్ కానీ ఇంకొకరు కానీ, కానీ పర్మనెంట్ ఎవరు? Y C P party permanent. Permanent ఎవరు? జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్. పర్మనెంట్ ఎవరు? అందులో ఉన్న నాయకులు కార్యకర్తలు పర్మనెంట్ కదా.
మరి అది అది మళ్ళీ ఐప్యాక్ ఎందుకు సార్?
ఉంటుంది మేబీ అసిస్టెన్స్ తప్పే ఉంది. నువ్వు నువ్వు ఉన్నావు, నువ్వు అనుకున్నప్పుడు నేను నీ చేతిలో ఫోన్ ఎందుకు?
ఫోన్కి దానికి
మా అంతే అంతే సపోర్టు.
కాదు సార్, అంటే కాదు సార్,
పార్టీ
నువ్వు అది కాదు మా
ఐప్యాక్ ఐప్యాక్ సర్వే మీద జగన్ నమ్మారు.
ఇంత బలమైన పార్టీ వచ్చాక ఇంకా ఐప్యాక్ ఎందుకు?
కాదు, ఏదే దేనికైనా ఒక కోఆర్డినేషన్ ఉండాలి కదా. ఫోన్ ఎందుకు? కోఆర్డినేషన్ కదా, కమ్యూనికేషన్ గ్యాప్ కదా అది. నువ్వు అంటే మీ బాస్ చేయగా నువ్వు అత్తడానికి కదా పెట్టుకున్నావు.
అసలు మీ పార్టీ నాయకుల కంటే ఐప్యాక్ వాళ్ళనే జగన్ నమ్మారు. అలాగే బ్లింపీకి సంబంధించి
సరే, ఎవరు బయట బయట వాళ్ళు ఎవరో అంటారు, బయట వాళ్ళు ఎవరో అంటారు. మా ఐప్యాక్ వాళ్ళు వచ్చి మూడు పేర్లు చెప్తారు. మా మా లీడర్ వచ్చి ఆ మూడు పేర్లు మా లీడర్తో కన్సల్ట్ చేసుకుంటాడు. అవి బాగున్నాయంటే అవుద్ది. ఐప్యాక్లో ఐప్యాక్లో ఆరు ఇస్తారు, ఆరుగురు ఉంటారు అక్కడ అభ్యర్థి. ఇంకా ఇచ్చిన ఆరు ఇచ్చేస్తారు, ఏబిసిడి ఎఫ్ అని. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది.
ఎవరికి ఇచ్చినా ఆవిడకి ఇచ్చినా వాళ్ళకి
పూర్వం మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పూర్వం ఉన్నప్పుడు సిస్టమ్ ఉండేది కదా. అందరి దగ్గర కలెక్షన్ చేసి ఎవరికి వచ్చినా జాబ్ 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 నేను ఇచ్చేవాడు అని చెప్పుకునేటట్టు ఉండేది. ఆ టైపు తప్పు తప్పే ఉంది. అదే రాస్తారు పేరు పక్కన వచ్చి వాడి తాలూకా పాజిటివ్ నెగిటివ్, పేరు పాజిటివ్ నెగిటివ్. ఈ ఆరుగురు ఉంటారు, ఆరుగురు ఎవరిచ్చినా ఆడించిందే.
ఇప్పుడు జిల్లా జిల్లాల వారీగా sir percentage eighty four percent వచ్చింది.
తప్ప అవును.
మనకు ఉత్తరాంధ్ర లేదా బీసీ సామాజిక వర్గం, ఈస్ట్ వెస్ట్, కాపు డామినేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఎలక్షన్లో ఈ ప్రభావం బాగా ఎక్కువగా చూపించింది పర్సంటేజ్ వల్ల పెరిగిన పెరిగిన
ఏ పర్సంటేజ్ వల్ల? పర్సంటేజ్ వల్ల. ఎందుకంటే నువ్వు తీసుకోవాల్సిందంటే ప్రభుత్వం వల్ల లాభాలు పొందిన వాళ్ళు ఎంత పర్సంటేజ్, జనాభాలో లేదు వాటర్స్లో ఎంత పర్సంటేజ్ వాళ్ళు లాభ లబ్ధి పొందారు, ఇండివిజువల్ ఆర్ మల్టిపుల్. ఒక వ్యక్తికి నాలుగైదు లాభాలు కుటుంబంలో చదువుతూ పిల్లవాడు బ్రహ్మాండం చదువుకుంటున్నప్పుడు, పిల్లవాడికి వచ్చి ఒక మంచి ఆరోగ్యశ్రీ నిందర జరిగినప్పుడు, పిల్లవాడికి వచ్చి ఒక మంచి ఉద్యోగం వచ్చినప్పుడు, ఆ పిల్లవాడికి వచ్చి ఒక ఆ అమ్మకి వచ్చి ఒక పెన్షన్ వచ్చి ఆ పిల్లవాడికి ఆదుకున్నప్పుడు, ఆ అమ్మకి ఇచ్చినప్పుడు, ఇలాంటి పది వచ్చినప్పుడు పది పదిలో తొమ్మిది మర్చిపో ఒకటే మర్చిపో మర్చిపో అమ్మో అని జ్ఞాపకం ఉండదు. ఆ జ్ఞాపకమే ఇంత పర్సంటేజ్. ఆ జ్ఞాపకానికి రియాక్షన్ రిఫ్లెక్షన్ పర్సంటేజ్.
Sir one minute. ఇప్పుడు మీరు సంవత్సరానికి ఒకసారి ఇచ్చే సంక్షేమ పథకం మీద డిపెండ్ అయ్యి మాట్లాడుతున్నారు, కానీ రోజువారీగా తర్వాత నెల నెలకు వచ్చే కరెంటు బిల్లులు, రోజువారీ ధరలు, ఈ ప్రభావం మన మీద ఉంటుంది.
నేనే సంఖ్య వచ్చి తప్పు తప్పులు తప్పు తప్పు. నేనేమి సంక్షేమ పథకం మీద అన్నదే, సంక్షేమ ఒకటి నేను ఆధారపడి చెప్పలేదే. ఇవాళ విద్యా వైద్యంలో జరుగుతున్న రిఫార్మ్స్ వచ్చేవి సంక్షేమం కాదు సార్. అది అది దేశానికి ఎసెట్, అది రాష్ట్రానికి ఎసెట్, ఆ ఆ కుటుంబానికి పెట్టుబడి. ఆ రెండును. నీ కుటుంబంలో వచ్చి ఒక కుర్రవాడు చదువుకుని పెద్దవాడు అయ్యాడంటే నీ కుటుంబం తాలూకా స్థితిగతులే మారిపోతాయి. దాంతో ఆ ఊర్లో ఆ కుటుంబం తాలూకా పరువే మారిపోద్ది, ఆ ఊరు తాలూకా సినరే మారిపోద్ది, దాంతో ఆ స్టేట్ మారిపోద్ది. ఇంకో ఇరవై సంవత్సరాలు పోయిన తర్వాత ఈ రాష్ట్రంలో, దేశంలో ఏ యూపీఎస్సీ కానీ ఎనీ ఎనీ సెంట్రల్ ఎగ్జామ్స్ ఏది జరిగినా, కాంపిటేటివ్ జరిగినా, అయితే ఉద్యోగాలకు కానీ అడ్మిషన్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఎందుకంటే అంత రిఫార్మ్ జరుగుతున్నప్పుడు ఎందుకు? పూర్వం ఎవరికైనా వైద్యం కావాలా? నా చిన్నప్పుడు వచ్చి ఒక ఆపరేషన్ చేయాలంటే హైదరాబాద్, బాంబే, మద్రాసు వెళ్ళేవాళ్ళం బైపాస్ చేసుకోవాలంటే, అవునా? ఆ తర్వాత మారింది, హైదరాబాద్కి వచ్చింది. హైదరాబాద్ నుంచి విజయవాడకి, వైజాగ్కి వచ్చాం. ఇప్పుడు వైజాగ్ కూడా అక్కడ పాడేందుకు చేసేస్తారు. మెడికల్ కాలేజ్ సూపర్ స్పెషల్ హాస్పిటల్లోను, మా పార్వతీపురంలో చేస్తారు, సూపర్ స్పెషల్ హాస్పిటల్లో శ్రీకాకుళంలో చేస్తారు. కిడ్నీ బాధితులకి అక్కడ పెద్ద హాస్పిటల్, ఎంతమంది వచ్చారో అందరూ వెళ్ళారు, దేశ విదేశాల్లో వచ్చారు. మన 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 ప్రతిపక్ష నాయకుడు, సెలబ్రిటీ నాయకుడు అయితే ఓ రెండు మూడు సార్లు విజిట్ చేశాడు. ఎవరికైనా బుర్రలోకి వచ్చిందే ఏడు వందల కోట్లతో ఒక కిడ్నీ హాస్పిటల్ పెట్టాలని ఓ తలంపు వచ్చిందా? ఏడు వందల డెబ్బై తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు సీ కోస్ట్ ఉంది మనకి. సీ బేస్ డెవలప్ చేయాలి అని ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు ఎన్ని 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 జట్టీలు, ఎన్ని పోర్ట్లు ఎన్ని పెడుతున్నాం? కొత్తగా నాలుగు పోర్ట్లు, పది జట్టీలు, పది పది ఫిషింగ్, నాలుగైదు ఫిషింగ్ సెంటర్లు, ఇవన్నీ కూడా సహజ సంపద కదా. ఇదేమి ఇండస్ట్రీ పెట్టక్కర్లేదు, ఫ్యాక్టరీ పెట్టక్కర్లేదు కదా. సముద్రంలోకి వెళ్తే ఇచ్చడమే ఇచ్చడమే కదా. ఆ ఉన్న కారిడార్ని ఉపయోగించుకోవడమే కదా ట్రాన్స్పోర్ట్కి. ఎంత మనకి ఎకానమీ మిగులుతుంది, ఎంత ఎకానమీ సేవ్ చేస్తున్నాము, ఎంత రెవెన్యూ సంపాదించుకోవాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఇవన్నీ వెల్ఫేర్ కాదే. అది వెల్ఫేర్ ఏంటి? ఒక ఏదో మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే అది వెల్ఫేర్ అవ్వచ్చు, కానీ దానివల్ల కూడా వాడి తాలూకు జీవన స్థితి మారే, స్థితిగతులు మారాయి.
దానివల్ల కూడా ఆ కుటుంబంతో ఆర్థిక పరిస్థితి మారి ఒక్కొక్క విలేజ్కి అండి, ఒక్కొక్క విలేజ్కి వాళ్ళు అదనంగా వాళ్ళు పెట్టుకుని వాళ్ళు చేసుకున్న కూలి, వాళ్ళు చేసుకున్న ఏదైనా ఉద్యోగంలో వచ్చిన జీతాలు, బత్యాలు అవన్నీ కాకుండా మినిమం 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 కోటి నుంచి పది కోట్లు వచ్చింది ఒక్కొక్క ఊరికి సంవత్సరానికి అదనపు ఆదాయం. అదంతా మరి అది వెళ్తాయి కదా వాళ్ళకి ఆ గ్రామంలో. ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఎంత ఎక్కడికి వెళ్ళింది? ఇదంతా గ్రామాల్లో కదా వెళ్ళింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలో కూడా అతను తినేసినట్టు ఎవరు తినేదే కదా మధ్యవర్తులు దళాలు డైరెక్ట్గా అదే అయింది కదా. అదంతా మళ్ళీ రొటేట్ అవుద్ది కదా, సైక్లింగ్ కదా అది. పెద్దోడి దగ్గర ఉండిపోతే రిజర్వ్ బ్యాంక్ వెళ్ళిపోద్ది, కానీ సామాన్యుడి ఉంటే రిజర్వ్ బ్యాంక్ వెళ్ళదు కదా, అది మళ్ళీ ఎకానమీ మార్కెట్కి వస్తుంది కదా. అందుకే మన జీడిపి స్టాండ్ అయ్యి నిలబడింది మంది పెరగడానికి కారణం అది. కానీ ఫైనల్గా అసలు ఎందుకు నా నా నాకు నాకు మీరు ఎవరు సమాధానం చెప్పలేదు. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు, ఏ ఊర్లో ఉన్నారు, చంద్రబాబు ఎక్కడా, ఏ ఊర్లోను, ఆరోగ్యం చూపెట్టడానికి చూసుకోవడానికి వెళ్తే ఎలా ఉంది ఆరోగ్య సమస్య, ఆరోగ్యం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, లేదు ఏదో ఫ్యామిలీ ట్రిప్ వెళ్తే కొన్ని ఏ ఊర్లో ఉన్నాడు అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. దానికి సమాధానం అడుగుదామని పిలిచాను మిమ్మల్ని. తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్. ఇప్పుడు కాకపోయిన తర్వాతనే ఫోన్లో మెసేజ్ పెట్టండి. మీరు don't mind, ఏమనుకోవద్దు.
సార్ చెప్పిన వాళ్ళకి పార్టీ వస్తుంది కదా సార్.
ఏది ఆయన చెప్తాను పార్టీ.
చెప్పిన వాళ్ళకి.